యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. Pastor Moses Prince, Voice of Jesus Ministries from Hyderabad. మమ్మను మా పరిచర్యను ప్రేమిస్తున్న మీకు మరొకసారి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం ద్వారా ప్రభు మీ జీవితాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఇదే మొదటిసారి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభుపేట కోరుకుంటున్నాం. మోసెస్ ప్రిన్స్ హెచ్వైడి అని మరి మా ఛానల్ యొక్క నేమ్, అలాగే మా పరిచర్య కూడా హైదరాబాద్ ప్రాంతంలో మరి ప్రతి ఆదివారం ఉదయకాలం తొమ్మిది గంటల నుంచి పది గంటల పదకొండు గంటల వరకు మల్కాజ్గిరి ప్రాంతంలో ఆరాధనలు జరుగుతున్నాయి. దయచేసి ప్రార్థించండి. వీలుగా ఉంటే మా ఆదివారపు ఆరాధనలోకి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అలాగే ఎవరైతే మీ సమస్యను, మీ కష్టాన్ని, మీకు ఇబ్బందిని మాకు తెలియజేస్తున్నారో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రతిదినం నిత్యం ప్రార్థిస్తున్నాం. మీ సమస్యలన్నీ దేవుడు తీసివేసి మీకు నెమ్మదిని, సమాధానం, ఆరోగ్యము దయచేయునుగాక. అవును, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. మనం మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటే ఇంకా అన్ని విషయాలు కూడా ఏమైనా చేయగలం. చాలాసార్లు అంటారు, ఆత్మీకంగా బాగుంటే చాలు, ఆరోగ్యంగా, ఆర్థికంగా ఇంకా ఇటువంటి విషయాలకి అవసరం లేదంటారు. ఆత్మీయత, ఆర్థిక, ఈ లోకపరంగా అన్ని విషయాలకు కూడా సమృద్ధిగా, చక్కగా, సమాధానంగా, ఆరోగ్యకరంగా ఉండాలా. నిజమే, ఆత్మలో మనం బలంగా ఉన్నప్పుడు దేహ విషయాలు కూడా సమృద్ధిని, ఆరోగ్యాన్ని బలంగా ఉంటాం, క్షేమంగా ఉంటాం. మంచిది. రెండు సమతుల్యంగా మన జీవితంలో జరుగుతున్నప్పుడు మన కుటుంబాలకు క్షేమము, నెమ్మది కలుగుతుంది. మరి ఎవరైతే ఈ యొక్క లైవ్లో మరొకసారి మాతో ఏకీభవిస్తున్నారో మీ అందరికీ నా ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మీ కొరకు ఈ ప్రవచన స్వస్థత విడుదల ఈ యొక్క కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ వింటున్న ఈ వినికిడిలోనే మీ జీవితాల్లో బలమైన కార్యాలు దేవుడు జరిగించునుగాక. దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదు. అవును, ఏది కూడా అసాధ్యమైంది లేదు. మరి ఇలా వీక్షిస్తున్న ఈ సమయంలోనే మీ కన్నీరంతా దేవుడు తుడిచివేయునుగాక. మీ మనసులో ఉన్న కలత, మీ హృదయంలో ఉన్న వేదన, బాధ దేవుడు తొలగించి మీకు సమాధానం కలగచేయునుగాక. దయచేసి కళ్ళు మూసుకుందామా? ప్రార్థిద్దామా? ప్రార్థించి ముందుకెళ్దాం. రోగగ్రస్తులు ఎక్కడైతే మీకు వ్యాధి ఉందో, ఎక్కడైతే బాధ ఉందో, ఎక్కడైతే మీకు ఇబ్బందికరంగా ఉందో, అది కడుపులో, అది హార్ట్, అక్కడ తల, నడుములో, లేదా ఆ మెడలో, అలాగే నడుములో మీరు ఎక్కడైతే సమస్యను కలిగి ఉన్నారో ఆ సమస్య దగ్గర మీ చేతులు ఉంచండి. బైబిల్ ఉంటుంది. అవును, విశ్వాసముతో చేతులు చాపినప్పుడు శిష్యులతో ప్రభు ఆజ్ఞాపించాడు, మీరు చేతులుంచి ప్రార్థించమన్నాడు. అలాగే మనమందరం కూడా ఒక విశ్వాసముతో ప్రభు దగ్గరికి వెళ్తున్నాం, విశ్వాసంతో అడుగుతున్నాం. కనుక ప్రభు మీ జీవితాల్లో మరి దేవుడు బలమైన కార్యాన్ని జరిగించునుగాక. అలాగే కొంతమంది జాబ్ కొరకు, మ్యారేజ్ కొరకు అడుగుతున్నారు. మరి జకయ్య గారు చాలాసార్లు అడిగారు. ప్రార్థిస్తున్నాం, మీ కొరకు విడవక ప్రార్థిస్తున్నాం. తప్పక దేవుడు మీ జీవితంలో ఒక మంచి కార్యాన్ని జరిగిస్తాడు. అలాగే మీ కుటుంబంలో, మీ వ్యక్తిగతంగా కూడా దేవుడు ఘనమైన బలమైన కార్యం జరిగించునుగాక. దయచేసి మరొకసారి క్రీస్తు యేసు నామములో మరి అందరం కూడా ఒక మనసుతో ప్రార్థన చేద్దాం. మరి ఈ స్వస్థత, ఈ విడుదల, ఈ ప్రవచన, ఈ కార్యక్రమంలో దేవుడు మీ జీవితాన్ని నిండుగా దర్శించనుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఎవరైతే లైవ్లో మాతో ఐక్యం అవుతున్నారు, అవును, ఇద్దరు భూమి మీద ఏకీభవించి ఏది అడిగినా మీ నా జరిగిస్తా అని వాక్యం సెలవిస్తుంది. వాక్యమైన దేవా, యేసయ్య, పరిశుద్ధాత్మ దేవా, తండ్రి విన దేవా, మిమ్మల్ని నమ్ముచున్నాం. మీ నామములో తండ్రి జక్కయ్య బ్రదర్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారు ఏదైతే అడుగుతున్నారో గవర్నమెంట్ జాబ్ కొరకు, మ్యారేజ్ కొరకు ప్రార్థన చేయమని దేన్నైతే వేడుకుంటున్నారో ప్రభా, అవునైనా స్క్రీన్ మీద మేము చూస్తున్నాం. వారు ఏదైతే మెన్షన్ చేస్తున్నారో దాని కొరకు ప్రార్థిస్తున్నాం మీ నామంలో తండ్రి. అలాగే ఎవరెవరైతే ఏ సమస్యను మాకు తెలియచేస్తున్నారో ప్రభా, వారి సమస్యల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా నాయన వారు అడిగిన, వారు ఆశించిన, వారు అడుగుతున్న ఈ యొక్క అద్భుతము జరుగునుగాక. అయ్యా ఎవరైతే జాబ్స్ని అయ్యా వీక్షిస్తూ అయ్యా కోరుకుంటున్నారో, అలాగే మ్యారేజెస్ నాయన, అలాగే గర్భఫలాలు ప్రభా, వ్యాధిగ్రస్తమైన శరీరాలు బాగవాలని ఎవరు కోరుకుంటున్నారో వారి జీవితాల్లో బలమైన మీ కార్యాలు జరిగించండి. ప్రతి లైవ్లోకి వచ్చే ప్రతి వారు ఈ స్వస్థత తాకిడి చూచుదురుగాక, ఈ బలమైన అభిషేకాన్ని పొందుదురుగాక. మీ ఆత్మ తాకిడి ఇప్పుడే యేసునామములో జరుగునుగాక. అది కళ్ళల్లో సమస్య, చెవిలో ప్రాబ్లమైన చెవి సమస్య, మరి అనేక దినాల నుంచి చెవిపోటు చేత, చెవి నొప్పి చేత, చెవిలో నాయన ఇన్ఫెక్షన్, పెయిన్ యేసునామములో బీ హీల్డ్ అవునుగాక. యేసునామములో స్వస్థత కలుగునుగాక. కొంతమంది నాయన ఆయాసంతో, దగ్గుతో, ఇన్ఫెక్షన్తో నాయన లంగ్స్లో ఇన్ఫెక్షన్ బీ హీల్డ్ అవునుగాక. యేసునామములో స్వస్థత కలుగునుగాక. కడుపులో సమస్య, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అలాగే నిన్న షుగర్ అని, బీపీ అని, థైరాయిడ్ ప్రభా, కిడ్నీ సమస్య నాయన, ఇలాగ అనేక వ్యాధులు బాధలతో బాధపడుతున్న వారు అన్ని అనేకులు ఉంటున్నారు. ఎందుకంటే ఈ లోకములో అయా తండ్రి అపవాదిని వాడు ఉన్నాడు. వాడు నాయన అనేక రోగాలు వ్యాధులు కలగచేసి వారిని ఎంతో నిరాశపరుస్తున్నాడు. కొంతమంది ఆర్థిక సమస్యలు, అప్పులు తీర్చుకోలేక, తాళలేక దాంతో వారి జీవితాలు ముగిసిపోయిన వారు ఎందరో ఉంటున్నారు. అనేక సమస్యలతో వారి జీవితం అంతం చేసుకున్న వారిని అనేకులు చూస్తున్నాం. కానీ వీరిలో ఏ ఒక్కరికి కూడా అటువంటి సమస్య కలగొద్దయ్యా. మరి కన్నీరు ఇప్పుడే తుడవండి, మరి బాధ ఇప్పుడే యేసునామములో తొలగునుగాక. తండ్రి, ఈ ప్రోగ్రామ్ని షేర్ చేస్తున్నవారు, లైక్ చేస్తున్నవారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నవారు, అలాగే నాయన ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నవారు ఎవరైతే తండ్రి వారి కన్నీటితో నాయన అయ్యా ఉన్న స్థలములోనే ఏకీభవిస్తూ కన్నీరు విడుస్తూ నాయన ఈ ప్రోగ్రామ్ని చూస్తున్నారో బ్లెస్ అవనుగాక. మీ బ్లెస్డ్ అనాయింటింగ్ యేసునామములో రిలీజ్ అవనుగాక. మీ హ్యాండ్, మీ బలమైన హస్తం యేసునామములో గాయపడిన హస్తం ఇప్పుడే వారి స్థలాల మీదకి, వారి జీవితాల మీదకి దిగివచ్చునుగాక. అలాగే ఆత్మచేత నిండుకునే గొప్ప కృప దయచేయండి. మీ శాంతి సమాధానం యేసు క్రీస్తు నామములో కలుగునుగాక. భయం యేసునామములో తొలగిపోనుగాక. అనేక దినాల నుంచి భయపీడితులవుతున్న వారు, అయా కలవరపడుతున్న వారు, చెడ్డ కలలు నాయన, పడుకున్నప్పుడు నిద్ర రాకపోవటం నాయన, అనేక దినాలు నిద్ర లేకుండా నెమ్మది లేకుండా ఎవరైతే కలవరం, భయము, అయా వ్యాధితో బాధతో బాధపడుతున్న ఆయన, మరణకరమైన రోగములో ఉండి ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ వారందరికీ స్వస్థత కలుగునుగాక. ప్రతి కిడ్నీ ప్రాబ్లం హీల్ అవనుగాక. లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, కడుపులో సమస్య, ఆర్థిక సమస్యలు, ఇవన్నిటితో పాటు అయ్యా అన్నిటికంటే ముఖ్యముగా రక్షణ కలుగునుగాక, వారి పాపాలన్నీ క్షమించబడునుగాక, మీ రక్తములో కడగబడునుగాక. అయ్యా, మిమ్మల్ని కోరుకొని మీ అందు విశ్వాసముంచి మీ నీతిలో, సమాధానములో, శాంతిలో నడుచుదురుగాక. దావీదన్నట్టుగా యెహోవా నా కాపరి, నాకు మాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల పరుండ చేయుచున్నావు. అవును, తన నామాన్ని బట్టి నీతి మార్గములో నడిపించుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు అన్నాడు ఆయన. అవును, గాఢంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయందు, నీ దుడ్డు కర్ర నీ దండం నన్ను ఆదరించునన్నాడయ్యా. దావీదన్నట్టుగా చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసేదన్నాడు. Yes lord. అలాగే నాయన, వారి జీవితంలో ఉన్న ప్రతి సాతాను క్రియలు లయపరచబడుగాక. సాతాను క్రియలు లయపరచుటకే మనుష్య కుమారుడుగా మీరు ప్రత్యక్షమయ్యారు. పాపములను తీసివేయటకే ప్రత్యక్షమయ్యారు. ఆ సిలువలో నా కొరకు మా కొరకు మరణించారు. చనిపోయి తిరిగి లేచిన గొప్ప దేవుడవు నాయన. మా తండ్రి, మీ యేసునామములో మీ సన్నిధికి వస్తున్నాం ప్రభా. త్రోసివేని ప్రేమగల తండ్రి, ఏది అడిగినా మీ నామములో ప్రతి మంచి కార్యం యేసునామములో జరుగునుగాక. వారి సమస్యలన్నీ తీసివేయమని మీరు అలా చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ, స్వస్థపర తెలియజేస్తూ యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen and amen. Thank you అండి. ఈ ప్రార్థనలో ఏకీభవించి మాతో ఐక్యమై ప్రార్థించిన మీకు మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక మీ సమస్య మీతో కూడా ఉండదండి. ప్రభు మీ సమస్య పూర్తిగా తీసివేస్తాడని నేను నమ్ముతున్నాను. ఇక మీ జీవితంలో అది ఎన్నడూ యేసునామములో మరలా తిరిగి రిపీట్ అవ్వకుండా ఉండునుగాక. అనగా మరలా మీ జీవితంలో అది కనబడకుండునుగాక. శాంతి సమాధానం కలుగునుగాక. మంచిది. మరి ఒక పాట, మరి బర్క్మెన్స్ గారు రాసిన పాటలోంచి ఒక పాట పాడాలని కోరుకుంటున్నాను. సాధ్యము అన్ని సాధ్యము, నీ వలన అన్నీ సాధ్యం, అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు, సాధ్యము అన్ని సాధ్యము, నీ వలన అన్నీ సాధ్యం, అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు, నీ నామం చెప్పిన చాలు సాతాను పారిపోవును.
నీ నామం చెప్పిన చాలు, సాతాను పారిపోవును. నీ పేర చేతులుంచగా వ్యాధులెల్ల మాయమవును. నీ పేర చేతులుంచగా వ్యాధులెల్ల మాయమవును. సాధ్యము అన్ని సాధ్యము, నీ వలన అన్నియు సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. సాధ్యము సాధ్యము అన్ని సాధ్యము, నీ వలన అన్నియు సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. నీటిపై నడిచావు, గాలిని గద్దించావు. Praise the lord. నీటిపై నడిచావు, గాలిని గద్దించావు, సాతానుని ఓడించావు. సర్వ శక్తిమంతుడా, సాతానుని ఓడించావు. సర్వ శక్తిమంతుడా, సాధ్యము అన్ని సాధ్యము, నీ వలన అన్నియు సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. సాధ్యము అన్ని సాధ్యము, నీ వలన అన్నియు సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. Thank you lord. సాధ్యము అన్ని సాధ్యము, నీ వలన అన్నియు సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. Praise the Lord, praise the Lord అండి. మంచిది. అవును, దేవునికి సమస్తం సాధ్యం, అసాధ్యమైంది ఏది కూడా లేనే లేదు. అలాగే నమ్మువానికి కూడా సమస్తం సాధ్యం. ఈ యొక్క లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఏది అసాధ్యమని తలపోస్తున్నారు, అది ప్రభు నామాన్ని బట్టి మీ జీవితంలో దాన్ని సాధ్యము దేవుడు చేస్తాడు. అదే మన విశ్వాసం, మనందరి విశ్వాసం.
Not for you, మీ యొక్కటే కాదు, నా మనందరి యొక్క విశ్వాసమై ఉంటుంది. లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో అవును అటువంటి బలమైన కార్యాలు జరుగునుగాక. మరి చూస్తుండగానే, లైవ్ చూస్తుండగానే చూస్తుండగానే ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు జరిగిస్తాడు.